ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కావలివారిపల్లి పంచాయతీలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా ప్రతి పంచాయతీలలో స్థానిక నాయకుల సమక్షంలో సచివాలయ సిబ్బందితో కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా కృష్ణమనేని సావిత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సూచనల మేరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసిందిగా కోరారు. ప్రస్తుతం ఉన్న కాలుష్య వాతావరణంకు కారణం చెట్లు లేకపోవడమే అని గ్రహించి పర్యావరణ పరిరక్షణ దిశగా ఈ మొక్కలు నాటే వన మహోత్సవ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. చెట్లను పెంచితేనే ఎండ తీవ్రత నుండి బయటపడగలమని, చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించగలమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట, ప్రతి వ్యవసాయ భూమిలో చెట్లను పెంచి వాతావరణాన్ని రక్షించాలని పేర్కొన్నారు.
ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని
పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని
గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామి అవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరు ఊరా వాడవాడ ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రకృతిలోని సమతుల స్థితిని అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామి అవుతానని, జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరు ఊరా, వాడవాడ, ఇంట బయట, అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.